Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం యాభై ఆరవ భాగం. సుగుణ ప్రణయ్కి కాల్ చేయబోయి కూడా వద్దులే పాపం పాప బాగా టైర్డ్ అయి ఉంటుంది, మార్నింగ్ కాలేజ్కి వస్తుందిగా, అప్పుడు చెప్తాను తన పని, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటుందిగా, కనీసం మాట వరుసకి కూడా చెప్పకుండా పోతుందా నాతో అని లేని కోపాన్ని తెచ్చుకొని గుట్టు చప్పుడు కాకుండా బజ్జుంటుంది సుగుణ. అందరూ హాయిగా నిద్రపోతున్నారు. కానీ ప్రణయ నిద్రలో టెన్షన్గా కదులుతూ వద్దు వద్దు ప్లీజ్ ఆగండి ఆగండి అంటూ చేతులని గాల్లో కదిలిస్తూ గట్టిగా అరుస్తూ ఉంది. కంటి కొనల నుండి కన్నీరు జుట్టులోకి ఇంకిపోతుంది. ప్రణయ శరీరం మొత్తం వణికిపోతుంది. కొత్త ప్లేస్ కావడంతో లేటుగా నిద్రపట్టడంతో కొంచెం మెలకువలోనే ఉన్నాడు విక్రమ్. ప్రణయ అరుపులు వినిపించగానే కళ్ళు తెరుస్తాడు ఒక్కసారిగా. ఎక్కడ నుండి వినిపిస్తాయో చూస్తున్న విక్రమ్కి సోఫాలో మసక చీకటిలో చేతులు ఊపుతూ అరుస్తున్న ప్రణయ కనపడగానే ఒక్క ఉదుటున బెడ్ మీద నుండి లేచి చాలా ఫాస్ట్గా కదిలి ప్రణయ్ని చేరి మోకాళ్ళ మీద కూర్చుని ప్రణయ్ని ఒకసారి చూసి మెల్లిగా ప్రణయ బుగ్గల మీద తడుతున్నాడు. ప్రణయ లే అంటూ విక్రమ్ పిలుస్తున్నా ఎంతకీ ప్రణయ కళ్ళు తెరకపోవడంతో టెన్షన్గా ఆ పక్కనే ఉన్న బాటిల్ని అందుకొని కొన్ని నీటిని ప్రణయ మొహం మీద చల్లుతాడు విక్రమ్. ప్రణయ ఎంత కళ్ళు తెరవాలి అని ప్రయత్నిస్తున్నా తన వల్ల కావడం లేదు. భయంతో బాధతో మూలుగుతుంది. విక్రమ్ ఇక ప్రణయని అలా చూడలేక వెంటనే పైకి లేచి ప్రణయ రెండు భుజాలని పట్టుకుని కూర్చోబెట్టి తనకి ఆసరాగా కూర్చుంటాడు. మళ్ళీ కొన్ని వాటర్ని తీసుకొని ప్రణయ మొహం మీద తుడిచినట్టు వేయగానే ఆయాసంగా ఊపిరి తీసుకుంటూ కష్టంగా కళ్ళు తెరుస్తుంది ప్రణయ. అలా తెరవడంతోనే అమ్మా అని గట్టిగా అరిచి పైకి లేచి నిలబడి ఆ చీకట్లోనే వెతుకుతుంది పిచ్చిదానిలా. ప్రణయని అలా చూసిన విక్రమ్ మనసు చలించిపోతుంది. వెంటనే ప్రణయని పట్టుకుని ప్రణయ ప్రణయ ఇటు చూడు, నన్ను చూడు, ఏమైందిరా, ఏం వెతుకుతున్నావు, ఇక్కడ మనిద్దరమే ఉన్నాము, మనం హాస్పిటల్లో ఉన్నాము, ఆంటీ ఐసీలో ఉన్నారు ట్రీట్మెంట్ తీసుకుంటూ, నువ్వు ఏం వెతుకుతున్నావు అంటూ కంగారుగా అడుగుతున్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకి స్పృహలోకి వచ్చిన ప్రణయ విక్రమ్నే చూస్తూ అలా కింద కూర్చుండిపోతుంది ఫ్లోర్ మీదనే. విక్రమ్ వాటర్ బాటిల్ ఇవ్వగానే కొద్దిగా నీళ్లు తాగి గుండె దడని తగ్గించుకోవడానికి ట్రై చేస్తుంది ప్రణయ. విక్రమ్ ప్రణయ్ని తన వడిలోకి తీసుకుని గుండెలలో పొదువుకుంటాడు, తల్లి కోడి పిల్లల్ని పొదువుకున్నట్టు. విక్రమ్ సాంగత్యంలో మనసు కుదుటపడగా తలెత్తి విక్రమ్ని చూస్తుంది ప్రణయ. తననే చూస్తున్న విక్రమ్ కనిపించగానే అతని చే చుట్టూ చేతులు వేసి మరింతగా అతనిలో ఒదిగిపోతుంది. విక్రమ్ మెల్లిగా ప్రణయ్ తలని నిమురుతూ ఏమైందిరా, ఎందుకు భయపడుతున్నావు, ఏదైనా పీడకల వచ్చిందా అని ప్రేమగా అడిగాడు విక్రమ్.
అవును సార్, అది అమ్మ మనకి దూరం అయినట్టు, ఎవరో నాకు అమ్మని దూరం చేసి తీసుకుపోతున్నట్టు కల వచ్చి వచ్చింది సార్ అని ఏడుస్తుంది విక్రమ్ షర్ట్ కాలర్ పట్టుకొని. ఏడుస్తున్న ప్రణయ్ని ఓదారుస్తూ, చూడు అది కేవలం కల, కల మాత్రమే, నిజం కాదు అది, నువ్వు భయపడకు. డాక్టర్స్ చెప్పారుగా మార్నింగ్ స్పెషలిస్ట్ వస్తారని, వాళ్ళు వచ్చి చూస్తే ఒక క్లారిటీ వస్తుంది, విషయం ఏంటి ఎంతవరకు పాసిబుల్ ఉంది అనేది తెలుస్తుంది. సో నువ్వు ఈలోపు ఏదేదో ఊహించుకుని భయపడి బాధపడకు ప్లీజ్ అంటూ ప్రణయ మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడతాడు విక్రమ్. ప్రణయని మెల్లిగా తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టి అతను సోఫాలో కూర్చోగానే ప్రణయ విక్రమ్ని చూసి, సార్ మీకు ప్రాబ్లం లేదనుకుంటే అని ఆగిపోతుంది. ప్రణయ్ మాటకి హా లేకుంటే ఏంటి అంటూ చేతులు రబ్ చేసుకుంటూ అడుగుతాడు విక్రమ్ నార్మల్గా. లేకుంటే అని మళ్ళీ ఆగిపోతుంది. హా లేకుంటే ఏంటో చెప్పుమా, ఇక్కడ అసలు నిద్ర సరిగా రావట్లేదు, మార్నింగ్ వర్క్ ఉంది, త్వరగా లేవాలి అని చెప్తాడు విక్రమ్. విక్రమ్ మాటకి ఎక్కువ నాంచకుండా డైరెక్ట్గా పాయింట్లోకి వస్తూ, మీరు కూడా ఇక్కడే ఈ బెడ్ మీద పడుకోండి అని దొంగల చూపులు చూస్తూ చెప్తుంది ప్రణయ. విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, నీకు ప్రాబ్లం లేదా మరి అని అడుగుతాడు. నాకైతే ప్రాబ్లం లేదు అన్నట్టు. ప్రణయ రెండు నిమిషాలు ఆలోచించి లేదు సార్ అని చెప్పగానే ఒక్క అంగలో ప్రణయని చేరి బెడ్కి వాల్ సైడ్ పడుకుంటాడు విక్రమ్. ప్రణయ ఇంకా అలానే కూర్చుని ఉండడంతో, పడుకోవా, ఇలానే కూర్చుని ఉంటావా నైట్ అంతా అని ప్రణయ్ని అడిగేసరికి కొంచెం సర్దుకుని పడుకుంటుంది విక్రమ్కి తనకి చిన్నపాటి గ్యాప్ ఉండేలా చూసుకుని. విక్రమ్ వెలికిలా పడుకుని ఎడమ చేతిని తల కిందగా పెట్టుకుని సీలింగ్ వైపు చూస్తున్నాడు. ప్రణయ విక్రమ్ వైపుకి ఫేస్ ఉండేలా కొంచెం ముడుచుకుని రెండు చేతులు ఎదభాగంలో పెట్టుకుని విక్రమ్నే చూస్తుంది. అలా చూస్తున్న ప్రణయ త్వరగానే నిద్రలోకి జారుకుంటుంది. ఎంతకీ నిద్ర రాని విక్రమ్ మార్నింగ్ నుండి జరిగిన వాటి గురించి ఆలోచిస్తున్నాడు. నిద్రలో ప్రణయ వెనక్కి తోలడంతో కదిలిన విక్రమ్ వెనక్కి పడబోతున్న ప్రణయని దగ్గరికి లాక్కుంటాడు. మంచి నిద్రలో ఉన్న ప్రణయ్కి ఇది తెలియకపోవడంతో విక్రమ్ ఛాతీ మీద చేతులు వేసి అతని భుజం మీద తల పెట్టుకుని చాలా అంటే చాలా దగ్గరగా ఒక పిల్లోని హగ్ చేసుకుని పడుకున్నట్టు పడుకుంటుంది. ప్రణయ తీరిక నవ్వుకుంటూ ఏసీ గాలికి కదులుతున్న ఆమె ముంగురులని చెవి వెనక్కి సవరిస్తూ అమాయకమైన ప్రమయ ప్రణయ మోముని అలా చూస్తూ చూస్తూ అతను కూడా నిద్రపోతాడు. ఎవరి ఆలోచనలతో వాళ్ళు నిద్రపోయారు.
నేను ఎవరి కోసం ఆగను అంటూ నిండు బాణుడు బగబగమంటూ మండుతూ తెల్లని మేఘాల చాటు నుండి రై అంటూ దూసుకువచ్చాడు. విక్రమ్ ఎంత లేటుగా పడుకున్నా మార్నింగ్ కరెక్ట్ టైంకి లేచే అలవాటు ఉండడంతో ఎప్పటిలానే మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచిన విక్రమ్ మొహం మీద నల్లని కురులు పరుచుకుని ఏసీ గాలికి నాట్యం ఆడుతున్నాయి. ఒక నిమిషం ఏమీ అర్థం కాని విక్రమ్ పక్కకి చూడగానే ముద్దబంతి పువ్వులా ముద్దుగా నిద్రపోతున్న ప్రణయ దర్శనమివ్వడంతో నైట్ జరిగిందంతా గుర్తుకు వచ్చి చిన్నగా చిరునవ్వు దోబూజులాడుతుంది విక్రమ్ పెదాలపై. విక్రమ్ టైం చూసుకుని లేవాలి అని కూడా అతను అన్నది హాస్పిటల్లోని గమనించి లేచి చేసేది ఏమీ లేకపోవడంతో ఇంకా చిన్నపిల్లలా నిద్రపోతున్న ప్రణయ్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలా ఆమెను చూస్తూ ఉన్నాడు రెప్ప కూడా వేయకుండా. ప్రణయ నిద్రలోనే కదులుతుంది అందంగా. విక్రమ్ ఆమె చిక్కిళ్ళను నిమరబోతుండగా బయట నుండి రూమ్ డోర్ నాక్ చేయడంతో అటువైపు చూస్తాడు విక్రమ్. లేద్దామంటే ప్రణయ అతని చేతి మీద పడుకుని ఉండడం, ఇంకా విక్రమ్ వాల్ సైడ్ పడుకుని ఉండడంతో వీలు పడడం లేదు అతనికి. బయట ఇంకా డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వస్తుండడంతో ప్రణయ్కి మెలకువ వస్తుంది. మత్తుగా కళ్ళని తెరిసిన ప్రణయ్ని చూసిన విక్రమ్ వెంటనే కళ్ళని మూసుకుని నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తాడు. కళ్ళు తెరిచిన ప్రణయ లేవబోతుండగా జుట్టు పట్టేసినట్టు అనిపించడంతో ఇటు చూసిన ప్రణయకి నిద్రపోతున్న విక్రమ్ కనిపించగానే కళ్ళు పెద్దవైపోతాయి ఉన్న పలంగా. విక్రమ్ని ఒకసారి చూసి తన పొజిషన్ చూసుకుంటుంది ప్రణయ. అలా రెండు మూడు సార్లు మార్చి మార్చి చూసుకుని కళ్ళని ముడుచుకుని కూర్చుంటుంది. ఆమె పొడవాటి జుట్టుని ముడిపెడుతూ రాత్రి జరిగింది గుర్తు చేసుకుని బెడ్ దిగి చెదిరిన తన చీరని సరిచేసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ ఎవరూ కనిపించరు. మళ్ళీ డోర్ వేసేసి చీర చెంగుని నడుము దగ్గర దోపుకుంటూ విక్రమ్ దగ్గరికి వచ్చి పిలవబోయి ఆగిపోతుంది. నైట్ సరిగా నిద్రపోలేదు, ఇప్పుడు కాసేపు పడుకొనిద్దాము అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతుంది ప్రణయ. ప్రణయ్ చేస్తున్నదంతా గమనిస్తూనే ఉన్న విక్రమ్ ప్రణయ అటు వెళ్ళగానే హాయిగా గుండెల మీద చేతిని వేసుకుని మెల్లిగా రబ్ చేసుకుంటూ, మాయ చేస్తున్నావే నన్ను, నీ మాయలో ముంచేస్తున్నావు అనుక్షణం ప్రతిదినం అంటూ అనుకుంటూ ఉన్నాడు. ప్రణయ్ వచ్చేసరికి విక్రమ్ కూడా లేచి ఉండడంతో బయటికి వస్తూనే, హో అప్పుడే లేచారా, ఇంకాసేపు పడుకోవాల్సింది సార్, మీరు నైట్ సరిగా నిద్రపోలేదు, అది కూడా నా వల్లే అని చిన్నబుచ్చుకుంటుంది. అలా ఏం లేదు ప్రణయ, నేను ఎంతగా లేట్గా పడుకున్నా ఎర్లీగా లేచేస్తాను, కానీ ఇవాళ కొంచెం లేట్ అయింది, అందులో నీ తప్పు లేదు, అందుకు నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు అనవసరంగా, అంతకన్నా లేదు. సరే నువ్వు ఫ్రెష్ అయ్యావా అని అడుగుతాడు విక్రమ్. హా సార్, డ్రెస్ లేదుగా అందుకే బ్రష్ వరకు చేసుకున్నానని చెప్పగానే, సరే మరి టిఫిన్ ఆర్డర్ ఇస్తాను, తినేసి ఆంటీ దగ్గరికి వెళ్దాము, నేను డాక్టర్ గారితో మాట్లాడి విషయం కనుక్కొని ఇంటికి వెళ్తాను.
లేదంటే అమ్మ కంగారు పడతారని చెప్పుకుపోతున్న విక్రమ్ మాటలు వింటున్న ప్రణయ ఒక్కసారిగా డల్ అయిపోతుంది. విక్రమ్ తనని వదిలి వెళ్తాడు అని తెలియడంతో. కానీ తప్పదు కాబట్టి సైలెంట్గా వింటూ ఉంది. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.